Komaravelli Mallanna క్షేత్రం స్వామివారి పరిణయోత్సవానికి సన్నద్ధమవుతోంది. విజయాచల గుట్టల్లో పెళ్లి సందడి మొదలవనుంది. కొండసోరికాల్లో కొలువైన కోరమీసాల mallana కళ్యాణానికి వేదిక సిద్ధమయ్యింది. వేడుకల కోసం తోటబావి వద్ద కళ్యాణ మండపం సర్వాంగ సుందరంగా సిద్ధమవుతుంది. వీరశైవుల ఆడబిడ్డ అయిన మెడలమ్మను, యాదవుల ఆడబిడ్డ అయిన కేతమ్మను మల్లన్న స్వామి వీరశైవ ఆగమశాస్త్రం ప్రకారం వివాహమాడనున్నాడు.
స్వామివారి యొక్క కళ్యాణము పద్నాలుగు తారీఖు రోజు డిసెంబర్ పద్నాలుగు రోజు ఉన్నది. కావున ఆ రోజు కార్యక్రమం ఆ రోజు జరిగేటువంటి కళ్యాణం యొక్క నిర్వహణ పనులు, వివిధ శాఖలు, ఆయా శాఖల తరఫున జరిగేటువంటి పనులన్నిటి గురించి కూడా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఫిఫ్టీన్త్ నవంబర్ రోజు సమావేశం కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం పదిహేడు నవంబర్ రోజు కూడా సెక్రటరియట్లో గౌరవ మంత్రివర్యుల యొక్క సమక్షంలో కూడా జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వివిధ శాఖల వాళ్ళు కూడా తమ తమ శాఖల తరఫున విధులు నిర్వహించారు. అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు.
భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న komaravelli mallana పెళ్లి గడియలు సమీపిస్తున్నాయి. ఆలయ ప్రాంగణంలోని తోటబావి వద్ద కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ మండపంలో ఈ నెల పద్నాలుగున అశేష జనవాహిని భక్తుల మధ్య ముత్యాల పందిర్లో వీరశైవుల ఆడబిడ్డ అయిన మేడలమ్మ దేవికి, యాదవుల ఆడబిడ్డ అయిన గొల్లకేతమ్మకు mallana వివాహం వేద మంత్రోచ్చరణల నడుమ ముక్కోటి దేవతలు పంచభూతాల సాక్షిగా వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలో ఆలయ పరిసరాలు మామిడి తోరణాలతో, స్వామివారి రాజగోపురం విద్యుద్దీప కాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యింది. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి సుమారు యాభై వేల మంది భక్తులు హాజరవుతారనేది అధికారుల అంచనా. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం తరపున mallana కళ్యాణానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ క్షేత్రాల్లో ఒకటైన ఈ మల్లికార్జున స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం మార్గశిర మాసం ఆఖరి ఆదివారం స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. రే పద్నాలుగో తేదీ ఉదయం, ఆదివారం ఉదయం ఐదు గంటలకు స్వామివారి దృష్టిగుమ్మం బలిహరణ తొలి దర్శనంతో పాటు ఉత్సవాలు ప్రారంభమై పది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారి కళ్యాణోత్సవం జరపబడుతుంది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా స్వామివారి కళ్యాణ క్రతువు వీరశైవ ఆగమ శాస్త్ర ప్రకారంగా పడిగన్న గారి వంశస్థులు, మహాదేవుని వంశస్థులు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం తదుపరి స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకం, సాయంకాలం ఆరు గంటలకు స్వామివారి రథోత్సవం అతి వైభవంగా జరుగుతుంది.